హలో అండి, ఈరోజు ఎగ్ నూడిల్స్ని స్ట్రీట్ స్టైల్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ఈ ప్రాసెస్ పెద్ద కష్టమేం కాదండి. మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా బండి స్టైల్లో నూడిల్స్ ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్గా ఇక్కడ నేను నూడిల్స్ని ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ ప్రాసెస్లో నేను నైంటీ పర్సెంట్ నూడిల్స్ని కుక్ చేసుకున్నాను. లైక్ ఒక గిన్నెలో వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్, ఆయిల్ వేసుకొని ఆ వాటర్ బాగా మరిగిన తర్వాత వాటిలో నూడిల్స్ యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకుని, అది కూడా ఒక నైంటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకోవాలి, కంప్లీట్గా కుక్ చేసుకోకూడదండి. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకుని అందులో ఒక మూడు గుడ్లు పగలగొట్టి వేసుకున్నానండి. అందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకుని ఆ మిశ్రమాన్ని బాగా కలుపుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. మనం వెంటనే కలిపేయకూడదండి. ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్లోగా కలుపుకోవాలి. ఎగ్ అన్నది బాగా చిన్న పీసెస్ కింద అవ్వకూడదు, కొద్దిగా పెద్దగా ఉంటేనే బాగుంటుంది నూడిల్స్లోకి. దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాను. ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాత దీన్ని ఒక పక్కకి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎగ్ అంతా పక్కకు తీసుకున్నాక అదే ప్యాన్లో నేను కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. నేను ముందుగానే వెల్లుల్లి బాగా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మెయిన్ టేస్ట్ వెల్లుల్లి వల్లే వస్తుందండి. ఆ కట్ చేసుకున్న వెల్లుల్లిని బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. వెల్లుల్లి మరీ ఎక్కువ ఫ్రై చేయొద్దండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. మీరు ఎంత వెల్లుల్లి యాడ్ చేసుకుంటే అంత ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు నేను ఒక టూ పచ్చిమిర్చిని బాగా చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. అండ్ కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. దీన్ని కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం.
అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. దీన్ని కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇక్కడ మనం వేసుకున్న వెజిటేబుల్స్ ఇవి మెత్తగా కుక్ అవ్వకూడదండి, క్రంచీగానే ఉండాలి. సో ఈ ప్రాసెస్ అంతా నేను హై ఫ్లేమ్లో చేసుకుంటున్నాను.
ఆనియన్స్ కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత క్యారెట్ని కూడా బాగా చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకున్నాను. దీన్ని కూడా హై ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా క్యాబేజ్ కూడా కట్ చేసుకుని వేసుకున్నాను. దీన్ని కూడా హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ మొత్తం కలిపి ఫ్రై చేసుకోండి. ప్రాసెస్ అంతా ఓన్లీ హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లో ఫ్లేమ్లో చేయకూడదు.
ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న నూడిల్స్ని చూడండి, ఇక్కడ ఇలా అంటే అది బ్రేక్ అవ్వాలి, దాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. అసలు బ్రేక్ అవ్వకుండా బాగా కలుపుకోండి పైనుంచి కిందకి. ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. అండ్ నేను ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. అండ్ ఒక half spoon garam masala and one spoon మిరియాల పొడి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మనం కొంచెం కారం తక్కువ వేసుకుని మిరియాల పొడి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది కారం కన్నా మిరియాల పొడి యాడ్ చేస్తే. ఇప్పుడు దీన్ని పైనుంచి కిందకి బాగా కలుపుకోండి. మొత్తం ఆ ఉప్పు కారం అవన్నీ నూడిల్స్కి బాగా పట్టేలా. మేము స్పైసీ కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం యాడ్ చేశాను. ఒకవేళ మీరు స్పైస్ లెవెల్స్ అన్నది తక్కువగా తీసుకుంటే కనుక ఇవన్నీ కొంచెం తగ్గించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ సోయా సాస్ యాడ్ చేస్తున్నాను. ఒక one and half spoon add చేసుకుంటే సరిపోతుంది. ఒక one and half spoon soya sauce and
One spoon tomato ketchup add చేశాను నేను. మీ దగ్గర vinegar, red chilli, green chilli ఇంకేమైనా సాసెస్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇవే ఉన్నాయి, నేను ఇవే యాడ్ చేశాను. హై ఫ్లేమ్లో బాగా టాస్ చేసుకోండి. ఇప్పుడు
ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోండి. నూడిల్స్ని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానండి. ఇంకొక టూ మినిట్స్ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
టోటల్ ఈ ఫ్రై చేసే ప్రాసెస్ ఒక టెన్ మినిట్స్ ఉంటుందండి. మీకు కిందన అడుగంటుతుంది అంటే ఒకసారి లో చేసుకుని మళ్ళీ హైలోనే బాగా కలుపుకోండి. చూడండి, నూడిల్స్ బాగా ఫ్రై అయింది, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ట్రస్ట్ మీ, మీకు చాలా బాగా నచ్చుతుంది.